కాందహార్లో విమాన హైజాక్కి సంబంధించినటువంటి ఉదంతం నిన్న కూడా ప్రస్తావించుకున్నాం. వాజ్పేయి హయాంలో మసూద్ అజార్ని వదిలిపెట్టినటువంటి అంశాన్ని రాహుల్ గాంధీ పదే పదే ప్రస్తావించడం వల్ల దానికి సంబంధించి అసలు ఎందుకు జరుగుతూ ఉంది, జరిగింది అన్నటువంటిది. దానికి ప్రతిగా బీజేపీ ఒక పాయింట్ రైజ్ చేస్తుంది, బీజేపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వింగ్. అది రాజీవ్ గాంధీ బంగ్లాదేశ్ యుద్ధం సందర్భంలో దేశం వదిలి పారిపోయారు అన్నటువంటిది. అందులో ఉన్నటువంటి నిజానిజాలు ఈ తరానికైతే తెలియవు కాబట్టి ఒక్కసారి తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేద్దామని. రాజీవ్ గాంధీ 1944లో పుడితే ఆయన 61వ సంవత్సరంలో లండన్ వెళ్ళారు. 62వ సంవత్సరంలో అక్కడ ఇంజనీరింగ్లో చేరారు. 62 నుంచి 65 దాకా అక్కడే ఓ పక్కన సోనియా పరిచయం కావడం కానీ, ఆ తర్వాత ఇంజనీరింగ్ అయితే పట్టా పుచ్చుకోకుండానే మధ్యలోనే డిస్కంటిన్యూడ్. 1966లో మళ్ళీ మెకానికల్ ఇంజనీరింగ్ చేరారు. అది కూడా పూర్తి చేయకుండా మానేసి వచ్చేసారు. ఢిల్లీకి వచ్చేసి ప్రధానమంత్రి కుమారుడి హోదాలో ఫ్లయింగ్ క్లబ్లో శిక్షణ పొందారు. 1970వ సంవత్సరంలో, అంటే అప్పటికి పైలట్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని 70వ సంవత్సరంలో ఎయిర్ ఇండియా పైలట్గా, ఎయిర్ ఇండియా కంపెనీ గవర్నమెంట్కి సంబంధించినటువంటి కంపెనీకి పైలట్గా రిక్రూట్ అయ్యారు. ఆ తరువాత 1970లో రాహుల్ గాంధీ పుట్టారు. 71లో బంగ్లాదేశ్ యుద్ధం జరిగింది. యుద్ధం జరిగేటువంటి సందర్భంలో రాజీవ్ గాంధీ దేశం విడిచిపోయారంటే వెళ్ళిన మాట నిజం. ఎలాగంటే అయితే ఆయనకేంటి యుద్ధం, ఆయన చేసింది పాసింజర్ పైలట్, అంటే పాసింజర్లను తీసుకెళ్లేటువంటి విమానానికి సంబంధించినటువంటి పైలట్ ఉద్యోగం చేశారు. అయితే యుద్ధం సమయంలో కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి ఆ రోజున ఇందిరాగాంధీ నేతృత్వంలోని ప్రభుత్వం ఏంటంటే అందరు పైలట్ల సెలవులు రద్దు చేసింది. ఎందుకు అంటే లాజిస్టిక్స్, అంటే ఈ సైన్యానికి కావలసినటువంటి ఆహార పదార్థాలు ఇతరత్ర సప్లైలకి లేదా సైన్యాన్ని అట్నుంచి ఇటు తరలించడానికి కొన్ని ఫ్లైట్స్ని వాడతారు. ఆ ఫ్లైట్స్ వాడటం కోసం అని చెప్పేసి అందరు పైలట్లకి కూడా సెలవులు రద్దు చేశారు. మామూలు ప్రయాణికులకు సంబంధించినటువంటి ఫ్లైట్స్కి సంబంధించినటువంటి పైలట్లకు కూడా. అందులో రాజీవ్ గాంధీకి కూడా రద్దు చేయాల్సి ఉంటే రాజీవ్ గాంధీ ఒక్కడికే మినహాయింపించారు. మినహాయింపించి సెలవు ఇవ్వడంతో పాటు ఆయన ఓ పక్కన ఎవరై వాళ్ళు ఉన్నటువంటి సోనియా గాంధీని అలాగే అప్పుడు పుట్టినటువంటి రాహుల్ని తీసుకుని ఇటలీ వెళ్ళిపోయారు. ఇటలీలో ఉండిపోయారు. మళ్ళీ 1971 వార్లో సక్సెస్ అయ్యి పాకిస్తాన్ ఓటమిని ఒప్పుకున్న తర్వాత వెనక్కి తిరిగి వచ్చారు. ఆ తర్వాత కాలంలో ప్రియాంక పుట్టారు. అంటే ముందైతే బిడ్డను తీసుకుని రాహుల్ గాంధీని తీసుకుని వెళ్ళిపోయినటువంటి మాట మాత్రం వాస్తవం. ఇక్కడ అయితే ఏంటంటే అంత మాత్రం రాజీవ్ గాంధీ అంటే ఆట సందర్భంలోనే ఈ విమర్శ వచ్చింది, ఇట్లాగ దేశం వదిలి పారిపోయారు. అందులో ఈవెన్ సోనియా గాంధీకి తన భర్త ఇట్లాగా హడావిడిలో ఇరుక్కోవడం ఇష్టం లేదన్నటువంటి పేరుతో అటు వెళ్ళారు. ఇంకోటి ఇందిరాగాంధీ తామకు పడకపోవడం అన్నటువంటి కారణాలన్నింటినీ బేస్ చేసుకుని ఇదంతా నడిస్తే, ఇందులో కీలకం ఏంటంటే ఆ తర్వాత ఆ ముద్ర నుంచి చెరిపించుకోవడం కోసం కీలకమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అందులో మాల్దీవుల్లో అరాచకాలు చేసేటువంటి కిరాయి సైనికుల్ని చంపడానికి భారత సైన్యాన్ని పంపించడం ఒక ఎత్తు అయితే, శ్రీలంకలో శాంతి పరిరక్షక సైన్యం అంటే LTTEని హతమార్చడానికి ఏర్పాటు చేయబడినటువంటి శాంతి పరిరక్షక సైన్యానికి భారత సైన్యాన్ని పంపించింది. అలాంటి నిర్ణయం తీసుకోవడం, దాని కారణంగానే LTTE వాళ్ళ ఆత్మాహుతి దాడిలోనే రాజీవ్ గాంధీ చనిపోయింది. అంటే తను పారిపోయాడు అన్నటువంటి పేరుని పోగొట్టుకోవడానికి, ఇందిరాగాంధీ కొడుకు అన్నటువంటి పేరుని నిలబెట్టుకోవడం కోసం తను చేసినటువంటి ప్రయత్నంలో జరిగింది ఇది. యుద్ధం సందర్భంలో ఆయన దేశం విడిచి వెళ్ళిపోయారన్నటువంటిది మాత్రం వాస్తవం, ఇంక్లూడింగ్ సోనియా గాంధీతో సహా.